సీఎం రేవంత్ రెడ్డి గారు సంచలనమైన స్టేట్మెంట్ ఒకటి ఇచ్చాడు. మన రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ ఒక కోటి మంది కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం తీసుకొని మళ్ళీ నెక్స్ట్ జరిగే అసెంబ్లీ ఎన్నికలకి ఈ కోటి మంది మహిళలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే మళ్ళీ అధికారంలోకి వస్తుంది, మన రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలందరినీ కోటేశ్వరులను చేస్తాం అని ఒక హామీ ఇచ్చాడు రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహారు నెలలు దాటింది. ఒక్కసారిగా చూస్తే తెలంగాణ రాష్ట్రం పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక. మళ్ళీ అధికారం అడుగుతున్నారు వీళ్ళు. ఇదే కోటి మంది కాంగ్రెస్ ప్రభుత్వానికి మళ్ళీ కానీ ఓటు వేస్తే ఇరవై సంవత్సరాలు వెనక్కిపోయినట్టు. ఇంకా ఒక్కసారి ప్రజలారా నిద్ర లేవండి. ప్రభుత్వ ప్రతి ప్రజలు కడుతున్న పన్నులతోటి వీళ్ళ జలసాలకు ఉపయోగించుకుంటున్నారు. ఎక్కడ కూడా ప్రభుత్వానికి ప్రజలు కడుతున్న పన్నుని ఒక్క రూపాయి కూడా వీళ్ళు లెక్క చూపించట్లేదు. ఒక మంత్రిని నన్ను చూసుకుంటే ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకి హెలికాప్టర్లో తిరుగుతున్నారు. వీళ్ళందరూ ఎవరి డబ్బులతో తిరుగుతున్నారు? ప్రభుత్వ సొమ్ముతోటి, వాళ్ళ సొంత జేబుల డబ్బులు, వాళ్ళ కష్టపడ్డ డబ్బులతోటి తిరగమని చెప్పండి. విదేశాలు కానీ లేదా పక్క ఒక జిల్లా నుంచి ఒక జిల్లాకి తిరగరు. మనం కడుతున్న సొమ్ముతోటి వీళ్ళు ఇష్టానుసారంగా ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని జలసాలు చేస్తున్నారు. రీసెంట్గా విదేశాల నుంచి అందమైన బామ్మలు, ముద్దు గుమ్మలు వీళ్ళని తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రం మొత్తం తిప్పుతున్నారు. ఒక్కసారి ఆలోచించండి, వీళ్ళందరికీ మన రాష్ట్రంలో ఉండటానికి స్పెషల్గా హోటల్స్, వీళ్ళు తిరగడానికి స్పెషల్గా వెహికల్స్ ఎంత ఖర్చు అవుతుంది? ఇప్పుడు కూడా ప్రభుత్వం ఒక స్టేట్మెంట్ ఇవ్వాల, ఇంత డబ్బు వీళ్ళకి ఖర్చు పెట్టాం, మన రాష్ట్రంలో వీళ్ళు వచ్చినాక మేము ఇన్ని లక్షలు వేస్ట్ ఖర్చు పెట్టాం అని ఒక స్టేట్మెంట్ ఇచ్చిందా? అది ఇవ్వాల. అలాంటప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం తీసుకొని మళ్ళీ మీరు మోసపోకండి. కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం కానీ తీసుకొని కాంగ్రెస్ పార్టీకి కానీ ఓటు వేస్తే మళ్ళీ మన గుంటలో మనం పడ్డట్టు. బాగా ఆలోచించండి. ఎందుకంటే పది సంవత్సరాల అధికారంలో కేసీఆర్ని వద్దని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం మనం. ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటు కానీ వేస్తే ఇరవై సంవత్సరాలు ఎన్నికిపోతాం. వీళ్ళు ఇచ్చిన గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అమలు చేసే సత్తా, టాలెంట్ వీళ్ళ దగ్గర లేదు. రాష్ట్రంలో ఇష్టానుసారంగా ప్రభుత్వ సొమ్ముని వేస్ట్ ఖర్చు పెడుతున్నారు. కాబట్టి ఒక టీం స్పెషల్గా రెడీ అయ్యి కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ పెద్దలందరికీ ఒక నిదే నివేదికను పంపదలుచుకున్నారు. సో ఈ నివేదిక ఇచ్చినాక రాహుల్ గాంధీ గారు ఏ విధంగా వీళ్ళ మీద చర్యలు తీసుకుంటారో మనందరం చూడాలి.
అప్పుడు దాకా మనం వేచి చూద్దాం. కాంగ్రెస్ ఉన్న పెద్దలు, కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ పెద్దలు అందరూ చూస్తున్నారు, వీళ్ళు చేసే పనులన్నీ వాళ్ళు రోజు రోజు అన్నీ చూస్తున్నారు. వాళ్ళకి ఎప్పటికప్పుడు అప్డేట్ వెళ్ళిపోతుంది. సో మనం కూడా ఒక వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి స్పెషల్గా ఒక నివేదిక పంపిస్తున్నారు మనోళ్ళు. రాహుల్ గాంధీ పూర్తి స్థాయిలో సీఎంని మార్చే ఆలోచనలో ఉన్నాడని ఒక అప్డేట్ వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడున్నా సరే రెండున్నర సంవత్సరం ఒకరు, రెండున్నర సంవత్సరం ఇంకొకరు సీఎం సీట్లో కూర్చుంటారు. కానీ వీళ్ళ దరువులు కానీ చూస్తే రెండు సంవత్సరాలకే రేవంత్ రెడ్డిని సీటు కూర్చో పక్క కూర్చోబెట్టే అవకాశం ఉంది. రేవంత్ రెడ్డి గారు కూర్చున్న సీఎం సీట్లో మరొకరిని కూర్చోబెట్టడానికి కాంగ్రెస్ పెద్దలు సిద్ధమయ్యారని తెలుస్తుంది. ఏదేమన్నా సరే కాంగ్రెస్ ప్రభుత్వం మాయ మాటలు నమ్మి కాంగ్రెస్ ప్రభుత్వానికి మళ్ళీ కానీ ఓటు వేసిన, సభ్యత్వం కానీ తీసుకున్న పూర్తి స్థాయిలో మనం అందరం మోసపోతాం. బాగా ఆలోచించండి. నేను ఎందుకు చెప్తానంటే కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న రైతుల్ని గంగలో దొక్కింది. ఎందుకంటే ఒడ్లు రోడ్ల మీద కుప్పలు కుప్పలుగా పోస్తున్నాయి. ఆ నల్గొండ దగ్గర చూస్తే ఇప్పుడు కూడా రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సరైన గిట్టుబాటు ధర కల్పించలేని పరిస్థితిలో ఉంది మన ప్రభుత్వం. రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అలాంటి వాళ్ళని పట్టించుకోదు కాంగ్రెస్ ప్రభుత్వం. పోనీ ఎంతోమంది పేద ప్రజలు ఫుట్పాత్ మీద ఉండటానికి ఇల్లు లేక రోడ్డు మీద ఫుట్పాత్ మీద పండుకుంటున్న వాళ్ళకి వాళ్ళకి అనాథ ఆశ్రమం కట్టించి వాళ్ళకు ఉండటానికి ఒక నివాసం చూపించగలిగే శక్తి సామర్థ్యం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర లేదు. అలాంటప్పుడు మనకు అవసరం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అవసరమా? పేద ప్రజల పక్కన వాళ్ళకి ఇస్తాన్న హామీలు నెరవేర్చలేనప్పుడు మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం నమ్మచ్చా? నమ్మలేం. అలాంటప్పుడు పూర్తి స్థాయిలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ నాలుగు సంవత్సరాలు ఎలాగలా భరించి నెక్స్ట్ జరిగే ఎన్నికల్లో ఎవరైతే మనకి ఇచ్చిన హామీలు నెరవేరుస్తామని చెప్పి మాట ఇస్తారో వాళ్ళని గెలిపించుకుందాం, వాళ్ళని సీఎం సీట్లు కూర్చోబెడదాం. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మట్టికి రెండోసారి తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రాకుండా పూర్తి స్థాయిలో తొక్కేయడానికి మనందరం సిద్ధం కాండి. Thank you.